విత్తనాలు లేకున్నా సరేనండి, మనం ఈజీగా కొన్ని రకాల ఆకుకూరలను అయితే పెంచుకోవచ్చు. ఇక ఇప్పుడు ఇది వచ్చేసి అయితే గోంగూర అండి. ఇంకా దీన్ని అయితే మనం ఇంట్లోకి ఎప్పుడైనా మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా, అప్పుడు మొత్తం మనం ఆకులన్నీ తీసేసాక ఇట్లా కాడలు మిగిలిపోతాయి కదా, వీటిని మనం కంపోస్ట్లో కానీ లేదంటే చెత్తబుట్టలో అట్లా పడేయకుండా మనం గార్డెన్లో ఒకవేళ గోంగూర పెంచుకోవాలనుకుంటే కనుక చాలా ఈజీగా ఇక వీటిని మరి ఎక్కువగా అంటే కొత్త కంటైనర్స్ అట్లా పెట్టుకోకుండా ఏదైనా ఒక మొక్కల మధ్యలో కొద్దిగా ప్లేస్ ఉందనుకోండి, అక్కడ మనం ఒక రెండు మూడు అట్లా ఇది మనం దాంట్లో మట్టిలో పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా పెరిగిపోతాయి. ఇక మన దగ్గర ఎన్ని కంటైనర్స్ ఉన్నా పర్వాలేదు, అంటే వాటిలో మొక్కలు ఉన్నా సరే ఇట్లా అక్కడక్కడ రెండు రెండు గుచ్చేసేయండి, ఇక అవి చక్కగా గ్రో అవుతాయి. ఇంకా ఆకులు కూడా తొందరగా స్టార్ట్ అయిపోయి మళ్ళీ మనకు వీటి ద్వారానే విత్తనాలు కూడా తీసుకునేలాగా విత్తనాలు కూడా వచ్చేస్తాయండి. ఇట్లా మనం చాలా ఈజీగా ఈ గోంగూరనైతే పెంచుకోవచ్చు. అలాగే సీడ్స్ కూడా దీని ద్వారానే మనం కలెక్ట్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకవేళ మీ దగ్గర ఇట్లా గోంగూర గనక ఉంటే గనక ఏదైనా కంటైనర్లో పెట్టేసేయండి, ఇక చక్కగా గ్రో చేసుకోండి.